Hi guys, good morning. ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే మనకి ఈరోజు సెలవు అన్నమాట. మన ఇండియాలో సండే ఎట్ట ఇస్తారో ఇక్కడ కూడా అంతే, ఫ్రైడే సెలవు. ఓవరాల్ కువైట్ అంతా సెలవు ఫ్రైడే. రా, ఈరోజు సెలవు ఎట్టుంటుందో కువైట్ సిటీ చూపిస్తాను, మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. మనకంటే బస్సుల్లో అలా ఇలా పోవడం ఏం అవసరం లే, మనకంటే బండి ఇచ్చేస్తారు. సెలవు అంటే బండి ఇచ్చేస్తారు అంతే. వేసుకోవడం, బండి స్టార్ట్ చేయడం, వేసుకోవడం, మన వెళ్ళిపోవడం సెలవుకి అంతే. సిటీ సిటీకి పోతున్నా, సిటీ చూద్దాం రా. ఇది మాలియా ప్లేస్. ఇది ఎక్కువ తీయలేదు ఓవరాల్ అంటే ఇంకా కొంచెం కొంచెం కట్ చేసి వేసినాను. ఇది మాలియా బీచ్. ఎక్కువ జనాలు ఇక్కడ ఫుల్ అయిపోతారు సాయంత్రం అయితే. ఇది ముబారకియా. ముబారకియా అంటే మీకు తెలిసిందే. ఇంకా డబల్ బస్ ఇది మన ఇండియాలో మాదిరిగా అనుకో, నిమిషానికి ఒకటి వస్తూ ఉంటుంది. మనకి ఇండియాలో ఎట్ట పల్లె వెలుగు బస్సులు ఇట్ట కువైట్లో ఈ మాదిరిగా అన్నమాట. వ్యూ బాగున్నది అని తీసినాను, అంతకు మించి నాకేం సంబంధం లేదు నాయనో. రా, ఇది బంగాలీ మార్కెట్ అంటారు. బంగాలీ మార్కెట్ అంటేనే ఇంకా ఆడ జనాలు మీకు తెలిసిందే. బంగాలీ అంటే మనకి ఇండియాకి అదోనీస్ అన్నట్టు ఉంటుంది ఆ మాదిరిగా. కొంచెం వ్యూ బాగుంటే తీసినాను. ఇది మురుగాఫ్ టవర్ వచ్చేది, ఇదంతా మురుగాఫ్ టవర్. Please like, subscribe. ఇంకెన్ని వీడియోస్ కావాలంటే.